నా పేరు శ్రీనివాస్ రెడ్డి, సెక్రటరియట్లో సెక్షన్ ఆఫీసరు, అదేవిధంగా సెక్రటరియట్ అసోసియేషన్ చైర్మన్ ఉన్నాను ప్రస్తుతం. ఈరోజు మొట్టమొదటిగా మన పద్మాచారి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ఒక మంచి గ్యాదరింగ్, అందరు ఎమినెంట్ పర్సనాలిటీస్ వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా పద్మాచారి అన్న ఏదైతే ఉందో వృత్తిపరంగా, ప్రవృత్తిపరంగా, అదేవిధంగా ఉద్యోగపరంగా ఏ రకంగా చూసినా కానీ ఆయన సౌమ్యుడు, పెద్ద మనిషి, అప్రోచబుల్, అందరికీ సలహాలు సూచనలు ఏదున్నా కానీ ఆయన దగ్గర ఓపెన్గా చెప్పుకోవచ్చు, మాట్లాడవచ్చు. అన్ని విషయాల్లో అనుభవం ఉన్నాడు. మాకు చాలా కాలం నుంచి మార్గదర్శి ఉన్నాడు. సెక్రటరియట్లో మాతో పాటు చాలా కాలం పనిచేశాడు. రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన అల్పెన్ గారిని మనిషి. అసలు ఒక్కోసారి అనిపిస్తుంది మనిషికి వయసుతో సంబంధం లేదు, అది మనం చాలామంది చెప్తారు. పద్మాచారి అన్నను చూస్తే కరెక్ట్ అనిపిస్తుంది. ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా ఇంత యాక్టివ్గా పబ్లిక్ లైఫ్లో ముందుకు పోతున్నాడు. We wish him all the best. ఆయనకి ఇటువంటి బర్త్డేలు చాలా రావాలి, నిండు నూరేళ్ళు మాకు మార్గదర్శకం ఉండాలి. ఆయన వృత్తిలో ఇంకా ఏదైతే న్యాయవాద వృత్తి ఎంచుకున్నాడో దాంట్లో చాలా ముందుకు పోవాలని మనసారా కోరుకుంటున్నాను. నా తరఫున, మా సెక్రటరియట్ ఎంప్లాయీస్ తరఫున, అందరి తరఫున, అదేవిధంగా వచ్చిన అందరి మిత్రుల తరఫున I wish him all the best, a very very happy and prosperous and healthy birthday.